శివన్నారాయణ వాళ్ళ ఫ్యామిలీ అయితే కాంచన ఇంటికి వచ్చి జ్యోత్స్న చేసిన పనికి క్షమాపణ అడుగుతూ ఉంటారు. మీరు ఏదైనా కోరితే దాని ఈ సమస్యకి పరిష్కారం మేము చూపిస్తామని చెప్పి అక్కడ ఉన్న శివన్నారాయణ కాంచనతో అంటాడు. దాంతో అక్కడ ఉన్న కాంచన అయితే ఎందుకు ఇలా జరిగింది నాన్న అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే ఏం చెయ్యాలో ఎలా చేయాలో నేను చెప్తాను, దానికి టైము ప్లేసు ముహూర్తం అన్నీ కూడా పెట్టాను అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే ఏంటి నువ్వు ఒకటి చెప్తావా, ఏంటి ఆ కండిషన్ అని చెప్పి అంటూ ఉంటాడు. అవును, నేను పెట్టిన కండిషన్కి మీరు ఒప్పుకోవాలి అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే శివన్నారాయణ అయితే నేను మాట తప్పను, మీరు పెట్టిన కండిషన్ ఎలాంటిదైనా ఏదైనా సరే నేను భయపడను, వెనకాడను, నా రక్తంలోనే లేదు ఆ పని అని మీరు ఏం చెప్పినా చేస్తానని చెప్పి శివన్నారాయణ అంటాడు. దాంతో కార్తీక్ అయితే సరే నేను రేపు మీ ఇంటికి వచ్చినప్పుడు చెప్తాను అని చెప్పి కార్తీక్ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న దశరథ వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న శివన్నారాయణ రా దశరథ రేపు చెప్తారంట అని చెప్పి శివన్నారాయణ బయటికి వెళ్ళిపోతాడు. ఇక దశరథ కాంచన దగ్గరకు వచ్చి వెళ్ళొస్తానమ్మా, జాగ్రత్తగా ఉండు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక సుమిత్ర రా వెళ్దాం అని చెప్పి సుమిత్రను కూడా తీసుకుని వెళ్ళాలని అనుకుంటాడు. ఇక సుమిత్ర అయితే వదిన మీరు ఏం కండిషన్ పెట్టినా ఏం కోరినా సరే మేము దానికి చెయ్యడానికి ఖచ్చితంగా ఒప్పుకుంటున్నాము, మీరు ఏం చెప్పినా ఏం అడిగినా సరే మేము చేస్తాం వదిన అని చెప్పి సుమిత్ర అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న దీప కార్తీక్ వాళ్ళిద్దరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న సుమిత్ర అయితే దీపను చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఆ కండిషన్ ఏంటో అని చెప్పి అది రేపే చెప్తానని చెప్పి అందరితో అంటాడు. ఇక అదేంటో అని చెప్పి దీప ఆలోచిస్తూ ఉంటుంది. If you like this video please subscribe our channel.